మధ్య గోడలు బద్దలు కొట్టినావు. ఏం బద్దలు కొట్టినావు? ఆ గన్ పార్క్ దగ్గర అమరవీరుల స్మారక చిహ్నం, ఇగో ఇక్కడ అమరవీరుల స్తూపం ఉన్నది కదా, ఈ స్తూపం చుట్టూ కంచెలెత్తివి. మరి అసెంబ్లీ కాడ మరి ఇటు గన్ పార్క్ మధ్యలో రోడ్డు ఏదైతే ఉందో ఇక్కడ ఏది ప్రజాభవన్ ప్రగతి భవన్ కంచెలు బద్దలు కొట్టినా అని చెప్పినావు కదా, ఆ కంచెలు బద్దలు కొట్టుడు ఒకటే కాదు, అది కిరణ్ కుమార్ రెడ్డి సమయంలో అప్పుడే ఉన్నది కంచెలు. ఆ రోశయ్య ప్రభుత్వంలో వైఎస్ రాజశేఖర రెడ్డి పీరియడ్లో అప్పుడే ఉన్న కంచెలు అవి. ఈ రోజు ఏం కొత్తగా కేసీఆర్ పెట్టలే, వాటిని ఏం బద్దలు కొట్టాల్సిన అవసరం లేదు. నువ్వు గన్ పార్క్ చుట్టూ ఉన్న అవన్నీ తీసి దాంతోపాటు అసెంబ్లీకి వెళ్ళడానికి దాదాపుగా ఒక 600 మీటర్ల వరకు ఆడికిడికి ఉన్నది కదా మీ యొక్క రోపు. ఎప్పుడో 6 నెలలకు ఒక పొద్దు జరిగే అసెంబ్లీ కోసం దాన్ని ఊకే పెడుతున్నావు కదా, మరి అవన్నీ కూడా తీసేయమని అంటున్నది తెలంగాణ సమాజం. ఆ కంచెలు బద్దలు కొట్టు, అప్పుడు నిన్ను నమ్ముతారు. స్వేచ్ఛ, సామాజిక న్యాయం, సమాన అవకాశాలే మా ప్రయారిటీ. చూస్తా మాట్లాడినావు కదా దశాబ్ది ఉత్సవాల సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో నువ్వు మాట్లాడిన ప్రతి మాట కూడా అన్ని రికార్డ్ చేసి పెట్టిన. ఎందుకంటే మళ్ళీ నువ్వు మాట మారుస్తావు, నేను అనలేదు, నేను వినలేదు, నేను చూడలేదు అనే డైలాగులు కూడా కొడతావు కాబట్టి దాన్ని చాలా జాగ్రత్తగా కూడా దాచిపెట్టిన. తర్వాత మీరు డిలీట్ చేసినా చేస్తారు వీళ్ళ దాంట్లో, వీళ్ళ పిఆర్ స్టంట్ల. గత 10 ఏళ్లలో 100 ఏళ్ల విధ్వంసం జరిగింది. ఊరు నాయన, ఇది ఎవడన్నా చిన్న పోరానికి చెప్తే కూడా డైపర్ వేసుకునే కానీ చెప్పినా కూడా నవ్వుతాడు. 1956 నుండి 2014 వరకు జరగని అభివృద్ధి కేవలం 2014 నుంచి 2022 వరకు ఈ తెలంగాణ రాష్ట్రంలో అద్భుతమైన ప్రగతి జరిగింది. అది కనిపించకపోతే, నీకు కండ్లుండి చూడకపోతే మేమేం చేయలేం, కానీ నిజానికి అది వాస్తవం. మనం ఒక్కసారి బహిరంగంగా చర్చ పెట్టమను రేవంత్ రెడ్డిని, ఎవరితో, కేసీఆర్తో, తెలంగాణ ప్రజలందరితో కూర్చొని ఏదన్నా ఒక బహిరంగంగా ప్లేస్లో ఫంక్షన్ హాల్ కావచ్చు, ఇంకా ఇతరత్ర ఏదైనా కావచ్చు, ఏది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మనం ఎలా నష్టపోయినాం, ప్రత్యేక రాష్ట్రం వచ్చిన తర్వాత ఏమైంది అనేది మీకే అర్థమవుతుంది. తెలంగాణ రాష్ట్ర సంపద గుప్పెడు మంది చేతిలోకి చేరింది. అవును, ఆర్ఆర్ ట్యాక్స్తోని గుప్పెడు మంది చేతిలోకి వెళ్ళింది. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలు విధ్వంసమైనాయి. అవునవును, ఇప్పుడు అవుతున్నాయి. మేము అధికారం చేపట్టిన నాటికి 7 లక్షల కోట్లు అప్పులో రాష్ట్రం, ఆర్థిక క్రమశిక్షణ పాటిస్తున్నాం, సంక్షేమ అభివృద్ధిలో రాజీ లేదు. తెలంగాణ ఏర్పాట్లో సోనియా గాంధీ, మీరా కుమార్, సుష్మా స్వరాజ్ పాత్ర మరవలేని. రాష్ట్ర ఆవిర్భావ వేడుకలలో ముఖ్యమంత్రి గారి ప్రసంగం జయ జయ హే తెలంగాణ గీతం జాతికి అంకితం చేసిండు. ఇక నేను పాట అయినా పెడతా కొద్దిగా ఆయన కినూరి, మీరు అయినా అందరు అయినే ఉంటారు కదా.